హలో అండి, welcome back to Colours of Life. ఈరోజు స్వర్ణగిరి కాంచీపురం సిల్క్స్లో అయితే ఉన్నారండి. అండ్ న్యూగా స్టార్ట్ చేశారు. బిఎన్ రెడ్డిలో లొకేట్ అయి ఉంటుందండి, సిగ్నల్ దగ్గరే ఉంటుంది, కేఎఫ్సి పక్కనే అనమాట. అంటే ఇక్కడ ఈ రోజు అయితే మనకి పట్టు చీరలు అయితే వీడియోలో షేర్ చేస్తాను. అది కూడా బడ్జెట్ రేంజ్ నుంచి మీకు చక్కగా టూ థౌజండ్ రేంజ్ నుంచి కూడా స్టార్ట్ అయిపోతాయి. మంచి మంచి డిజైన్లలో తక్కువ ప్రైస్లోనే బెస్ట్ వెరైటీస్ అయితే ఇక్కడ నుంచి మీరు పర్చేస్ చేయొచ్చు. సో మనం ఇక్కడ నుంచి చేసే వీడియో ఫస్ట్ వీడియో అండి. The best video కావాలని చెప్పేసి మంచి కలెక్షన్ అయితే చూపించేస్తున్నాను. ఇక ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. ఒక్క చీర కావాలి అన్నా కూడా ఫ్రీ షిప్పింగ్తో తీసేసుకోవచ్చు. వీడియోలో చూపించిన చీరల్లో ఏ చీర కావాలన్నా కూడా స్క్రీన్ షాట్ తీసేసేయండి. కాంటాక్ట్ నెంబర్స్ అయితే డిస్ప్లే అవుతూ ఉంటాయి, కాంటాక్ట్ అవ్వండి. అండ్ ఇంకొక విషయం, పర్సనల్గా మీరు విజిట్ చేస్తే చాలా మంచిది. ఎందుకంటే ఫెస్టివల్స్ కాబట్టి చాలా రకాల వెరైటీస్ ఉన్నాయి పెళ్ళిళ్ళ కోసం కూడా. సో ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. వీడియో అయితే ఇప్పుడు స్టార్ట్ చేద్దాం. ఇప్పుడు ఎలాంటి ఆఫర్లు చూపిస్తారండి మాకు?
యాక్చువల్లీ ఇది హాఫ్ మిక్స్లో సారీస్ మేడం ఇవి అన్నీ. ఇప్పుడు ఇదంతా కూడా మనకు ఫిఫ్టీ పర్సెంట్ రేంజ్ ఆ రేంజ్లో ఉంది.
ఎట్లా?
మనకు two thousand two thousand two hundred ఆ రేంజ్లో ప్రైస్ రేంజ్లో పడుతుంది ఇది.
ఓకే.
బయట మార్కెట్లో అయితే ఈజీగా ఇది three triple nine four triple nine ఆ రేంజ్లో ఉన్నాయి ఈ సారీస్ మొత్తం ఇవి.
అవును.
మీకు ఇవి గమ్ ఫినిషింగ్ కూడా బయట ఏంటంటే స్టిఫ్గా ఉంటుంది. మనది ఎట్లా అంటే చాలా స్మూత్గా ఉంటుంది.
ఆహా.
మీరు ఒకసారి మీరు కూడా ఫీల్ చేస్తూ ఉంటారు కదా, మీకు ఐడియా ఉంటుంది.
అవును.
సో మనది ఏంటంటే కంప్లీట్ ఓన్ లూమ్స్ అన్నమాట. సో మన దగ్గర నుంచే మనం రెడీ చేసుకొని పెడతాం మనం సారీస్. సో స్మూత్నెస్ అనేది చాలా బాగుంటుంది సారీస్.
చూపిస్తా.
ఈ టూ థౌజండ్ నుంచి మనకు అరౌండ్ ఒక ఒక ఫైవ్ టు సిక్స్ థౌజండ్ లోపు మీకు కంప్లీట్ ప్యూర్ ఒక బయట మీకు ట్వంటీ థర్టీ థౌజండ్ రేంజ్ కట్టుకున్న సారీ మీకు ఒక త్రీ ఫోర్ థౌజండ్లో ఆ ఫీల్ అయిపోతుంది మీకు. చూడండి ఎంత రిచ్ లుక్ ఉంటుంది సారీ, అంతే ఎంత స్మూత్ ఉంటుందంటే ఇంత కూడా స్టిఫ్నెస్ అనేది ఉండదు.
ఇదైతే
చాలా మందికి ఎలా అనిపిస్తుంది అంటే అరే టూ థౌజండ్ పెట్టగానే మాకు పట్టు సారీ అనేది ఒక ఇమిటేషన్ లాగా స్టిఫ్గా అనిపిస్తుంది.
అనిపిస్తుంది. అవునవును, హార్డ్గా క్లాత్ ఉండడం అట్లాంటివి ఉంటాయి.
బట్ అట్లా ఉండదు. చాలా ఇది ఏంటంటే హాఫ్ మిక్స్ ఇది మీకు.
ఒకసారి ఇది టర్న్ చేసి చూపిద్దాం.
ఓవరాల్గా సారీ మొత్తం ఇలా వస్తుంది మీకు కంప్లీట్.
బాగుంది చాలా, కలర్ కూడా ఎక్సలెంట్. ఇంకా
దీంట్లో మోర్ దెన్ మీకు ఒక ఒక టూ హండ్రెడ్ డిజైన్స్ ఉంటాయి దీంట్లో మన దగ్గర ఎప్పటికీ.
ప్రైస్ మనకి ఇప్పుడు
ఫోర్ ట్రిపుల్ నైన్ మేడం, మీకు దానిపైన ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఉంటుంది.
అంటే టూ ఫైవ్కి వచ్చేస్తుంది.
టూ ఫైవ్కి వస్తుంది మీకు.
Shipping free shipping.
Free shipping madam, free shipping.
So ఇప్పుడు ఈ ప్రైస్లో మాకు కొన్ని డిజైన్స్ చూపిస్తారా?
Colours కూడా చూడండి madam, complete rare colours, common colours మేము ఎక్కడ వాడలే. Sky blue with వైన్.
చాలా బాగుంది చీర కూడా. అంటే అదే ప్యూర్ కాన్సెప్ట్తో తీసుకొని మనకి బడ్జెట్ రేంజ్లో చేశారనమాట.
ప్యూర్ కాన్సెప్టే మేడం. అవును అవును మేడం. ఇవన్నీ కస్టమర్స్కి ఎట్లా అంటే కొంతమందికి ఈ రేంజ్లో కావాలి అని అనుకుంటే ప్యూర్లోనే దొరుకుతాయి, ఈ తక్కువ రేట్లో దొరకవు.
దొరకవు. అంటే పర్టికులర్గా కొన్ని
ఇప్పుడు మీరు ఈ చీర కనుక్కుంటే ఇప్పుడు ఎలా ఉంటుందంటే మేడం, ప్యూర్ అసలు ఇమిటేషన్ అనేది కూడా తెలియదు తెలియదు.
తెలియదు, అట్లా ఉన్నాయన్నమాట. మీరు చూడొచ్చు, మంచి ఎల్లో కలర్ అండి, గోల్డెన్ ఎల్లో వైన్ కలర్లో బార్డర్, అది కూడా చిన్న బార్డర్ తీసుకున్నారు.
ఇవి చూడండి మేడం, ఇది ఇప్పుడు ఇది చాలా ట్రెండ్. ఇది మా మోనోపల్లి పర్టికులర్ మా డిజైన్ ఇది.
ఆహా, లైట్ పింక్
ఇది చూడండి ఎంత బాగుందో, పళ్ళు కూడా చూడండి ఎంత రిచ్ లుక్ ఉందో.
చాలా గ్రాండ్గా ఉంది. ఈక్వల్ బార్డర్స్ అనమాట, టూ సైడ్స్ కూడా ఈక్వల్ బార్డర్స్ అయితే తీసుకున్నారు.
సేమ్
ఇది బ్లౌజ్ అండి.
బ్లౌజ్ మేడం ఇది.
మీరు క్లాత్ చూస్తే అర్థమవుతుందండి ఎంత సాఫ్ట్ ఉంటుంది అని చెప్పేసి.
మేము క్వాలిటీ దగ్గర అయితే ఎప్పుడు కాంప్రమైజ్ కాలే మ్యామ్. క్వాలిటీ మెయిన్ మా ప్రిఫరెన్స్ క్వాలిటీ కస్టమర్కి.
యా, అసలు కొన్ని డిజైన్స్ అయితే చూపిస్తున్నాను, చాలా ఉంటాయి వెరైటీస్, బట్
ఇది చూడండి మ్యామ్ ఎంత బాగుందో సారీ,
వేవ్ డిజైన్లో తీసుకున్నారండి. ఆ వీవింగ్లో
కంప్లీట్ రే డిజైన్స్
దీంట్లో బ్లౌజ్ ఇదనమాట.
ఇది మ్యామ్.
ఇంకొకటి ఏంటంటే ఇట్లాంటి డిజైన్స్ ఫ్యాన్సీలో చూడొచ్చు, కానీ అది పట్టులో తీసుకోవడం చూడండి, అంటే దాని వెనకాల ఎంత కష్టం ఉంటుంది అని చెప్పి.
మీనాకరీలో మేడం, దీంట్లో కూడా చాలా డిజైన్స్ ఉంటాయి మనకు.
ఇవన్నీ మనకి ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ తర్వాత టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో వస్తున్నాయండి.
అవును మ్యామ్,
ఏదైనా మీరు స్క్రీన్ షాట్ తీయండి, షాప్కి వచ్చినా కూడా ఈజీ అవుతుంది. ఈ డిజైన్ కావాలి ఇట్లా అని చెప్పేసి మీరు అడిగితే కనుక. సో
మీకు ఒక్కొక్క డిజైన్లో మోర్ దెన్ ఒక ఫిఫ్టీ టు సిక్స్టీ వెరైటీస్ ఉంటాయి మ్యామ్ ఒక్కొక్క డిజైన్లో.
ఆహా, ఓకే.
మోర్ దెన్ చాలా ఉంటాయి మీకు.
ఇంకా కొన్ని డిజైన్స్ చూద్దాం.
ఓకే చూడండి ma'am, green with red combination
బాగుంది, లైట్ గ్రీన్
చాలా బాగుంటుంది. అంటే ఎక్కువగా గోల్డ్లో ఇప్పుడు అడుగుతున్నారు మ్యామ్. గోల్డ్లో కూడా నా దగ్గర చాలా సారీస్ ఉన్నాయి. చూడండి మ్యామ్, ఈ సారీ కూడా ఎంత
సూపర్ ఉంది ఇది చీర.
నాకు మంచి రెస్పాన్స్ మేడం ఈ సారీ అయితే, చాలా కస్టమర్స్కి ఇచ్చాను నేను ఇది.
ట్రెండీగా చాలా ట్రెండింగ్ ఉందండి ఇదైతే. అంటే ఇవన్నీ శాంపుల్ పర్పసే, చాలా కలెక్షన్ ఉంటుంది.
అవును మేడం, ఈ గోల్డ్లో చూడండి మ్యామ్, గోల్డ్లో కూడా చాలా బాగుంది.
మీరు
ఇప్పుడు గోల్డ్లో పర్టికులర్గా అనేసరికి ఇప్పుడు గోల్డ్ ఎక్కువ కడుతున్నారు. ఏంటంటే తలంబ్రాల సారీకి ఇప్పుడు వైట్ ఎవరు యూజ్ చేయట్లే, గోల్డే యూజ్ చేస్తున్నారు ఇప్పుడు. గోల్డ్లో కూడా మోర్ దెన్ నా దగ్గర ఒక ఫిఫ్టీ టు సిక్స్టీ సారీస్ ఉంటాయి ఎప్పుడు, ఓన్లీ గోల్డ్.
ఓకే.
ఇది వింటేజ్ కలెక్షన్ మేడం ఇది.
బాగుంది ఇది కూడా. ఇంకాస్త చిన్న బార్డర్, కొంచెం బ్రైట్ కలర్, అంటే ఇందాకటితో పోలిస్తే కొద్దిగా బ్రైట్ కలర్లో అయితే వచ్చేసి. ప్రైస్ అయితే సేమే కదండి?
Same price madam, same price.
Two ఫైవ్లోనే వస్తాయి ఇవన్నీ కూడా డిస్కౌంట్ తర్వాత.
అవును మేడం.
ఇలా కొన్ని డిజైన్స్ అయితే ఉన్నాయండి. సో మీరు స్టోర్కి వస్తే ఇవన్నీ ఇంకా మంచి చూసుకోవడానికి అయితే ఉంటుంది. అండ్ ఎవరైతే మనకి ఇక్కడ బిఎన్ రెడ్డి నియర్ బై ఉన్నారో, Hastinapuram కానీ లైక్ ఎల్బీ నగర్ అయినా ఇవన్నీ మనకి చాలా దగ్గర. ఒక్కసారి వచ్చేసి చూడండి స్వర్ణగిరి కాంచీపురం సిల్క్స్. ఇలా డిజైన్స్ అయితే చాలానే ఉన్నాయి. ఇవన్నీ మనకి డిస్కౌంట్ తర్వాత టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్. ఇంకా దూరంగా ఉన్న వాళ్ళకి ఆన్లైన్లో కూడా తీసుకోవచ్చు, ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుంది. నెక్స్ట్ వెరైటీ చూద్దామండి. ఇంకా ఇప్పుడు ఎలాంటి చీరలు చూపిస్తున్నారండి మీరు?
ఇది వింటేజ్ కలెక్షన్ మేడం, పట్టులోనే వింటేజ్ కలెక్షన్ ఇది మీకు. ఇది మీకు ప్యూర్ బై ప్యూర్లో వస్తుంది సార్ ఇది.
చిన్న బార్డర్ బాగుంది.
చిన్న బార్డర్, సేమ్ బార్డర్ మేడం ఇది, టూ సైడ్ సేమ్ బార్డరు.
ఇది బ్లౌజ్.
దీంట్లో మీకు ఎంత క్లాసీ లుక్ ఉంటుందంటే కంప్లీట్గా ఆల్ ఓవర్ జరీ.
బ్లౌజ్ రెడ్ కదండి, red blouse.
Red madam,
అది ఇందాక కట్టు చెంగండి ఇక్కడ.
కట్టు చెంగు. ఇది ఇది పళ్ళు మేడం, ఇది blouse.
అవునవును, ఇది పళ్ళు, ఇది బ్లౌజ్.
బ్లౌజ్ ఆల్ ఓవర్ బుట్టాలు వస్తుంది మేడం, ఆల్ ఓవర్లో వస్తుంది ఇది మీకు.
ఓకే.
దీంట్లో ఈ వింటేజ్ కలెక్షన్లో మీకు కలర్స్ కూడా చూడండి ఎంత బ్యూటిఫుల్ కలర్స్ ఉంటాయంటే, డిజైన్స్ కూడా ఒకదాన్ని మించిన డిజైన్ ఒకటి ఉంటుంది.
బాగుంది నిజంగా ఇది కూడా.
ఆరెంజ్, ఇప్పుడు ఆరెంజ్ అనేసరికి ఇప్పుడు పట్టు సారీస్లో ఆరెంజ్ అనేసరికి చాలా ఇదైపోయింది, చాలా ట్రెండీ కలర్ అయిపోయింది ఇప్పుడు.
బాగా ట్రెండ్ ఉంది, డిజైన్స్ కూడా అలాగే ఉన్నాయి చూడండి.
అవును,
ఇప్పుడు ఇదేంటంటే సిల్వర్ జరీతో తీసుకున్నారండి, ఒక మీడియం లెంత్ బార్డర్ ఇచ్చారు, ఆరెంజ్ పింక్.
సిల్వర్ జరీతో తీసుకున్నాను మ్యామ్ ఇదంతా. అవును మేడం.
ఏ కాస్ట్లో వస్తాయండి ఇప్పుడు ప్రైస్ మనకి?
ఇదంతా madam double nine double nine madam, nine thousand nine ninety nine, fifty percent off, five థౌజండ్కి వస్తుంది మ్యామ్ ఇది, pure by pure.
ఆహా ఆహా అంటే ఫైవ్ థౌజండ్కి వస్తుందా?
Green with red,
Okay,
lavender with pink madam. ఇది కూడా చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉంటుందో సారీ.
బాగుంది.
సిల్వర్లో వస్తుంది ఇది కూడా, పళ్ళు కూడా చాలా రిచ్ లుక్ ఉంటుంది, బ్లౌజ్ కూడా ఇది వస్తుంది మీకు.
బ్లౌజ్ ఇది Lavender pink.
మిర్చి రెడ్ మ్యామ్, మిర్చి రెడ్ విత్ నావీ బ్లూ,
బాగుంది. అంటే బార్డర్ ఎప్పుడు రెడ్ గ్రీన్ అట్లా చూస్తాం కానీ ఇది చాలా రేర్ కలర్ కాంబినేషన్.
చాలా బాగుంటుంది. మేము యాక్చువల్లీ బార్డర్ల దగ్గర చాలా కేర్ఫుల్గా తీసుకున్నాం మేడం, ప్రతి బార్డర్ దగ్గర కూడా ఎక్కువగా మీకు రెగ్యులర్ మ్యాచింగ్ అనేది కనిపించదు.
బ్లౌజ్
చూడండి మెహందీ గ్రీన్,
గ్రీన్ చూసారా, బాగుంది చాలా.
దీనికి పర్పుల్ కలర్ బార్డర్ చూడండి ఎంత బాగుందో.
ఇది బ్లౌజ్.
బ్లౌజ్ కూడా మీకు చాలా హైలైట్ ఉంటుంది.
ఇది Rama green with purple madam. ఇప్పుడు పర్పుల్ బార్డర్ అనేది చాలా ట్రెండీ అయిపోయింది మ్యామ్. ప్రతిదానికి కూడా సారీ ఓవరాల్ సారీ లుక్ అనేది పర్పుల్ బార్డర్ పెంచుతుంది.
అదే
దీని పళ్ళు కూడా చాలా రిచ్ ఉంటుంది మ్యామ్.
ఇట్లా చూడొచ్చు.
ఇది
బ్లౌజ్ ఇంకా బార్డర్ కలర్ బ్లౌజ్ ఉంటుందండి ప్రతిదానికి, అంతే పట్టు అంతే కదా.
అవును మేడం.
ఇవన్నీ మనకి డిస్కౌంట్ తర్వాత ఫైవ్ థౌజండ్ రూపీస్లో వస్తుంది.
ఫైవ్ ఫైవ్ థౌజండ్ రూపీస్కి వస్తుంది మేడం ఇది.
ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. ఇంకా అది కూడా బాగుంది, ఎక్కడున్నా free షిప్పింగ్తో.
Free shipping ma'am. Red with lavender.
అది కూడా మంచి మ్యాచింగ్ తీసుకున్నారు, రెడ్కి లావెండర్ మ్యాచింగ్ అయితే తీసుకున్నారు. కొంచెం లైట్ కలర్లో బార్డర్స్ అయితే.
దీంట్లో డార్క్ చార్ట్, పేస్టల్ చార్ట్ రెండు ఉంటాయి మేడం. దీంట్లో చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉంటుంది సారీ. ఇది కూడా లావెండర్ విత్ వైన్.
వైన్
అండ్ ఈ క్రీమ్లో కూడా మనకు చాలా వెరైటీస్ ఉన్నాయి మేడం. పర్టికులర్గా క్రీమ్లో చాలా తక్కువ ఉంటాయి, బట్ మన దగ్గర క్రీమ్లో ఎప్పుడు చూసినా మీకు ఒక హండ్రెడ్ సారీస్ ఉంటాయి క్రీమ్లో.
చూడండి, క్రీమ్ కలర్కి మంచి మెరూన్ కలర్.
రెడ్ కామన్ మేడం, ఇప్పుడు మెరూన్ అదే ట్రెండ్ ఇప్పుడు.
అది కూడా కరెక్ట్గా ఉంది మెరూన్ కూడా.
ఇప్పుడు దీంట్లో ఏంటంటే మేడం ఎక్కువగా హాఫ్ సారీస్కి వాడుతున్నారు, ప్లస్ సారీస్కి, ఇక ప్రతిదానికి ఈ సారీస్ హాఫ్ పర్టికులర్గా హాఫ్ సారీస్ కూడా చాలా బాగుంది.
అవును అవును, చాలా మంది తీసుకుంటున్నారు. మరో డిజైన్ చూడండి, నెవీ బ్లూకి రెడ్ కలర్ తీసుకున్నారండి.
టమాటా రెడ్
కలర్ కూడా బాగుంది.
సూపర్ ఉంటుంది మ్యామ్ సారీ.
నువ్వు స్టార్టింగ్లో చూసింది చిన్న బార్డర్తో.
దీని పళ్ళు కూడా చూసారా మేడం ఎంత బ్యూటిఫుల్గా ఉందో పళ్ళు.
ఇది బ్లౌజ్.
ఇది బ్లౌజ్ మ్యామ్.
ఓకే, ఫైవ్ థౌజండ్లో వస్తాయండి డిస్కౌంట్ తర్వాత.
యాక్చువల్లీ బ్రైడల్ వేర్లో వస్తుంది మ్యామ్ ఈ సారీస్, ఎక్కువ తక్కువ రేట్లో వచ్చింది ఇది ఇప్పుడు.
ఓకే, బాగుంది. అంటే కలర్ కూడా లైట్.
ఫైవ్ థౌజండ్ మ్యామ్ ఇది, ఫైవ్ థౌజండ్ నైన్ హండ్రెడ్ ఇది, ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ ఇది.
ఓకే,
మోర్ దెన్ ఇది టూ ఫైవ్ వరకు అట్లా వస్తుంది ఈ సారీ కూడా మీకు. దీంట్లో డిజైన్స్ చూసుకోండి ఒకటి ఒకటి, చాలా బాగుంటుంది.
five one five thousand one hundred ఉంది, nine hundred.
Five thousand nine hundred ma'am, five thousand nine hundred fifty percent discount. దీంట్లో కూడా
అంటే ఇక సిక్స్ అనుకోండి, ఫైవ్ సెవెన్ ఉన్నాయి కొన్ని, కొన్ని ఫైవ్ సెవెన్, కొన్ని ఫైవ్ నైన్ ఉన్నాయండి ఇందులో.
అవును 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 మేడం, దీంట్లో అన్ని వెరైటీస్ వస్తాయి దీంట్లో.
అంటే కొన్ని త్రీ వస్తాయి, కొన్ని టూ సిక్స్, టూ సెవెన్ అట్లా.
ఎగ్జాక్ట్లీ త్రీ బిలోలో మీకు ఇవన్నీ ఈ సారీస్ అన్నీ త్రీ బిలోనే.
అదే అదే అంతే.
చూడండి ma'am, actually fifty sixty thousand sari ma'am ఇది.
అసలు ఇది బాగా సెట్ అయిపోయింది.
చూడండి ఎంత బాగుందో అది, అసలు తెలీదు.
అంటే ప్యూర్ పక్కన పెట్టినా కూడా తెలియలేనట్టుగా ఉంది. కొన్ని కలర్స్ అట్లా ఉంటాయి చూడండి, డిజైన్స్ కూడా.
కంప్లీట్ దీంట్లో ఓన్లీ పేస్టల్ చార్టే వస్తుంది మ్యామ్. దీంట్లో డార్క్ కలర్ అనేది రాదు దీంట్లో.
యా, ఇప్పుడు మనకి ఫైవ్ సెవెనే.
చూడండి గ్రీన్
బాగున్నాయి చాలా చూడండి.
డిజైన్స్ కంప్లీట్. దీన్ని ఇంకా మోర్ దెన్ చాలా వెరైటీస్ వస్తాయి దీంట్లో.
సో ఇట్లా.
మీకు శాంపిల్ మాత్రమే చూపిస్తున్నాను నేను దీంట్లో. ఇంకా మ్యాక్సిమం పేస్టలే వస్తాయి దీంట్లో, డార్క్ చార్ట్ అనేది రాదు దీంట్లో.
ఓకే, బెనారస్లో చూపిస్తున్నారా?
బనారస్ కతాన్ మేడం ఇది
బాగున్నాయి చూడండి బెనారస్.
ప్యూర్లో వస్తుంది మేడం ఇది. యాంటీ కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తాయి వీటికి అన్నిటికీ.
ఆహా, కాంట్రాస్ట్.
Anti contrast.
ఇది కల్నైతలో ఉంది చూసారా, ఎలా ఎలా ఉంటుందండి చీర.
బుట్టాస్ కూడా చాలా బాగుంటుంది. సిల్వర్ గోల్డ్ మిక్స్ వస్తుంది దీంట్లో బుట్టాస్లో కూడా. మీకు దీంట్లో ఏ కలర్ కావాలన్నా కూడా ఉంటుంది మ్యామ్ దీంట్లో. బ్రైట్ అండ్ బార్డర్లెస్ కూడా ఉన్నాయి దీంట్లో కొన్ని చూడండి.
బార్డర్లెస్లో కూడా ఈ డిజైన్ ఇంకా బాగుంది.
ఇది కంప్లీట్ లైట్ వెయిట్ మ్యామ్. చీర మొత్తం ఇట్లా ఫోల్డ్ చేసి మనం ఒక వ్యాలెట్లో కూడా పెట్టుకొని వెళ్ళొచ్చు, అంత అయితే స్మూత్నెస్ ఉంటుంది.
అంత సాఫ్ట్గా ఉంది. ఏ కాస్ట్లో వస్తాయండి ఇవి?
ఇదంతా మ్యామ్ మీకు సెవెన్ థౌజండ్ నైన్ హండ్రెడ్ ఆ రేంజ్లో ఉంటుంది. దీనిపైన మీకు థర్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఉంటుంది.
సో వీటిపైన అయితే మనకి thirty percent discount ఇస్తారంటండి.
thirty percent discount వస్తుంది మ్యామ్.
సెవెన్ నైన్ అంటే ఒక ఎయిట్ అనుకోండి, కొంచెం అటు ఇటు అయినా.
అవును మ్యామ్. ఇదే మీకు మార్కెట్లో అయితే ట్వెల్వ్ థౌజండ్ థర్టీన్ థౌజండ్ ఉంది.
డార్క్ కలర్స్ అంటే మంచి మెరూన్.
కంప్లీట్ డార్క్. దీంట్లో మ్యాక్సిమం బనారస్లో డార్క్ కలర్సే బాగుంటాయి మ్యామ్.
అవును, అవే బాగుంటాయి కూడా, ట్రెడిషనల్గా చాలా బాగుంటాయి.
లైట్ కలర్స్ అయితే ఎగ్జాక్ట్లీ. ప్యూర్ టమాటా రెడ్ చూడండి ఎంత బాగుందో, ఇది కూడా సూపర్ లుక్ ఉంటుంది. And complete purple colour. మీరు దీని డిజైన్ కూడా చూడండి మ్యామ్, పర్పుల్ కలర్ది ఎంత బాగుందో, చాలా బాగుంటుంది.
బాగుందండి చాలా. చూడండి.
కంప్లీట్ లైట్ వెయిట్ మ్యామ్ ఇది. బనారస్లో అనేసరికి అందరు ఏమనుకుంటారు అంటే మ్యామ్ హెవీ వెయిట్, దానివల్ల బనారస్ కొనరు.
అలా అనుకుంటారు.
సో అట్లా ఉండదు మన దగ్గర, complete light weight.
seven Five ఉంది, దానిపైన thirty percent,
Thirty percent discount ma'am,
పైగా ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి.
free shipping.
సెల్ఫ్లోనే అయినప్పటికీ ఆ డిజైన్స్ అన్నీ మారుతూ ఉన్నాయి.
ఓవరాల్ సారీ మొత్తం ఇలా ఉంటుంది, గోల్డ్
బాటిల్ గ్రీన్
గ్రీన్ కూర్చోండి,
ఇది చూడండి,
గ్రీన్. దీనికి మంచి యాంటీ కాంట్రాస్ట్ బ్లౌజ్ చేసినా రన్నింగ్ బ్లౌజ్ చేసినా కూడా బాగుంటుంది.
బాగుంటుంది,
యాంటీ కాంట్రాస్ట్ చేస్తే సారీ రిచ్నెస్ అనేది ఇంకా పెరుగుతుంది.
ఇంకా పెరుగుతుంది. అంటే కట్టుకున్నప్పుడల్లా ఇంకొంచెం కొత్తగా ట్రై చేయొచ్చు. ఇది ఇంకా తక్కువే ఉంది, five six two five అట్లా.
దీంట్లో ఫైవ్ ఫైవ్ నుంచి మీకు సెవెన్ ఫైవ్ వరకు రేట్ అనేది ఎండ్ అవుతుంది మేడం.
ఓకే,
దానిపైన ఏ రేట్ తీసుకున్నా సరే మీకు థర్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఉంటుంది.
థర్టీ పర్సెంట్ ఇస్తారు. ఇంకా శారీసే కాదండి, మనకి బ్రైడల్ లెహంగా కలెక్షన్ కూడా ఉంటుందన్నమాట. సో
యాక్చువల్లీ ఇది మన ఓన్ ప్రొడక్షన్ మేడం ఇదంతా.
ఆహా
మనం కస్టమర్ ఎనీవేర్ ఎక్కడి నుంచి అయినా సరే జస్ట్ హై రెజల్యూషన్ పిక్ ఇస్తే మనం డిజైన్ చేసి ఇస్తాం.
ఆహాహా ఓకే.
ఫిఫ్టీన్ డేస్ టైం ఇవ్వాలి. కంప్లీట్ హ్యాండ్మేడ్ వర్క్ ఇది. బ్లౌజ్ అంతా చినాన్ ఫ్యాబ్రిక్ ఇది. చినాన్ జార్జెట్లో ఫ్యాబ్రిక్ దగ్గర కూడా మనం కాంప్రమైజ్ అయ్యలే.
ప్యూర్ చినాన.
ప్యూర్ ఫ్యాబ్రిక్ ఇదంతా. ఇదంతా హ్యాండ్మేడ్ మేడం ఇది. బయట దీని cost around thirty thirty five thousand ఉంది. మన దగ్గర just sixteen thousand one double nine ఉంది.
Okay,
దీనిపైన థర్టీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంది.
thirty five percent discount ఇస్తారు.
Thirty five percent discount ఉంది.
ఓకే, కొన్ని
దీంట్లో డిజైన్స్ కూడా ఇంకా చాలా ఉన్నాయి, నేను చూపిస్తాను మీకు.
అంటే అన్ని వేరే వేరే ప్రైజెస్ ఉంటాయి.
చూడండి కలర్స్ కూడా వేరే వేరే ప్రైజెస్. అన్ని ట్వంటీ థౌసండ్ లోపే మ్యామ్. ఏది ట్వంటీ థౌసండ్ దాటదు.
ఓకే,
ట్వంటీ థౌసండ్ పైన మీకు thirty five percent discount.
ఒకసారి అంటే గేరా చూడొచ్చు. ఇవన్నీ డిజైన్ చేయించినటువంటి లెహెంగాస్ అనమాట, బ్రైడల్ కలెక్షన్ కంప్లీట్గా.
Six meter కలి మేడం. Complete handmade blouse.
మనం బొటిక్స్లలో అట్లా వెళ్ళి చూస్తే ఇంకా చాలా ఎక్కువ కాస్ట్.
యాక్చువల్లీ బుటిక్స్లో అయితే చాలా కాస్ట్ ఉంటుంది ఇది.
ఇలా చూడొచ్చు
త్రీ మీటర్స్ ఓని మేడం. ఓని దగ్గర కూడా కంప్లీట్ హ్యాండ్మేడ్ మేడం.
ఫ్యాబ్రిక్, ఈ వర్క్ ఇదంతా.
ఓని కూడా త్రీ మీటర్స్ వస్తుంది కంప్లీట్. ఓని దగ్గర కూడా మనం కాంప్రమైజ్ కాలే కంప్లీట్గా. ఇక బ్లౌజ్ అయితే కంప్లీట్
బార్డర్స్ అవన్నిటికీ కూడా బాగా ఇచ్చారు.
బ్లౌజ్ చూడండి కంప్లీట్గా.
ఓకే, ఫ్రంట్ బ్యాక్ అంటే ఫ్రంట్ వచ్చేసి ఫుల్గా వర్క్ ఇచ్చారు, బ్యాక్ కొంచెం సింపుల్గా తీసుకున్నారు.
అవును మ్యామ్.
మెయిన్ ఈ వర్క్ కదండి పెట్టాల్సింది. ఆ ఫ్యాబ్రిక్ కూడా ప్యూర్ ఫ్యాబ్రిక్ కదా.
హల్దీ కూరకు కూడా మేము రెడీ చేసాం మ్యామ్. హల్దీ కూరకు కూడా ఇప్పుడు హల్దీ కూరకు కూడా చాలా ఇప్పుడు దీంట్లో అవుట్ఫిట్లో ఇండో వెస్ట్రన్ కానీ క్రాప్ టాప్ కానీ ఈ రెండు లెహంగా చోలీ కానీ ఈ మూడు కూడా ఉంటుంది కంప్లీట్గా.
ఆహా, టూ ఇన్ వన్ అలా. ఏ కాస్ట్ ఉంటుందండి ఇది ఇప్పుడు?
ఇది కూడా యాక్చువల్లీ మనకు టెన్ థౌసండ్ లోపే వస్తుంది మ్యామ్ ఇది.
ఓకే, discounts ఆహా thirty thirty five percent thirty five percent dis
ఆఫ్టర్ డిస్కౌంట్ మనకు around five five to six thirty five percent ma'am. Entire lehengas పైన థర్టీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. అది కొంచెం break.
colour కూడా బాగుంది చూడండి.
Complete handmade blouse. Work దగ్గర కానీ ఫ్యాబ్రిక్ దగ్గర కానీ కాంప్రమైజ్ లేదు మ్యామ్. ప్యూర్ ఫ్యాబ్రిక్. బయట నేను ఇంకా కూడా చెప్తున్నా మ్యామ్, బయట థర్టీ థర్టీ ఫైవ్ థౌసండ్ ఈజీగా ఉంది. కస్టమర్ కూడా చెక్ చేసుకోవచ్చు దీని ప్రైస్ నా దగ్గరకు వచ్చి విజిట్ చేసి నా దగ్గర ఉన్న దానిపైన ఎంఆర్ ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ
అంటే ముందు చూస్తే మనకు ఐడియా వస్తుంది అసలుకి. అంటే లైక్ రెప్లికాస్ చూడొచ్చు, అది వేరే విషయం, కానీ అసలు ఫ్యాబ్రిక్ ఏంటి, ఆ వర్క్ ఏంటి అనేది మీరు ఒకసారి చూడండి పర్సనల్గా విజిట్ చేస్తే.
అవును మ్యామ్.
ఇది కూడా బాగుంది కదండి చూడండి.
బ్లాక్ బ్లాక్
ఇందాక మీరు ఇండో వెస్ట్రన్ అన్నారు కదా, కొంచెం ఇట్లా ఆ స్టైల్లో బాగా బాగా ఇచ్చారు.
అవును మేడం. చూడండి కంప్లీట్ ఫ్లోరల్ వస్తుంది లెహంగా. లెహంగా పైన కూడా కంప్లీట్ బీట్స్ వర్క్ వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి complete hand work hand work blouse ma'am కంప్లీట్గా.
ఇప్పుడు ఈ బ్లౌజ్ కూడా multipurpose use చేయొచ్చు. లుక్ బాగుంది.
లెహంగా మొత్తం కంప్లీట్ గేరా ఉంటుంది.
సో వీటన్నిటిపైన కూడా డిస్కౌంట్ అయితే applicable.
Thirty five percent ma'am, complete flat thirty five percent discount.
ఆహా, ఇది long frock.
Long frock ma'am, ఇది లాంగ్ ఫ్రాక్ కలెక్షన్ కూడా ఉంది మన దగ్గర.
ఓకే, చాలా బాగుంది చూసారా, ఫుల్ గేరాతో అట్లాగా.
హ్మ్.
ఇవే ఇది ఏ కాస్ట్ ఉందండి ఇప్పుడు?
ఇదంతా ఫైవ్ థౌజండ్ రేంజ్ ఉంటుంది మ్యామ్. ఇదంతా ఫైవ్ టు సెవెన్ థౌజండ్ రేంజ్లో ఉంటుంది మీకు.
ఆహా,
దీంట్లో డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్. దీనిపైన కూడా మీకు thirty five percent discount.
Okay, ఇలా.
ఇదే కాదు, మన దగ్గర ఇంకా చాలా కలెక్షన్స్ ఉన్నాయి. పట్టులో కానీ, లెహంగాస్లో కానీ, లాంగ్ ఫ్రాక్స్లో కానీ, త్రీ పీస్ సెట్ సూట్స్లో కానీ సూపర్ వెరైటీస్ ఉన్నాయి. మనం కస్టమైజ్ అయితే చేసిస్తాం. మనం ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ లెహంగా దగ్గర నుంచి బ్లౌజ్ దగ్గర నుంచి ప్రతిదీ కస్టమైజ్ ఉంటుంది మన దగ్గర. సారీ కూడా మీరు ఏదైనా ఆర్డర్ ఇచ్చినా కూడా చేసిస్తాము. మన దగ్గర ఓన్ మ్యానుఫ్యాక్చర్ ఉంది కాబట్టి పెద్ద ప్రాబ్లం ఏం లేదు. సో మీకు ఈ lehengas collection and saris collection కూడా చూశారు కాబట్టి please visit Swarnagiri Kanchipuram silk, Hastinapuram, B N Reddy signal పక్కకి. Thank you.
So video అయితే చూసారు కదండి, ఇంకా చాలా కలెక్షన్ ఉంది వీళ్ళ దగ్గర, ఎందుకంటే కంప్లీట్గా ఫ్యామిలీ షోరూమ్ అనమాట. సో ఒకసారి వచ్చేసి చూడండి. ఇక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.